హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈవినింగ్ టైంలో బయటకు వచ్చామండి. ఇక్కడ రిగాలో టీకా షాపింగ్ మాల్ అని ఓపెన్ చేశారంట. ఈ టీకా షాపింగ్ మాల్ చుట్టూ అయితే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. ఇంకా మిగతా బిల్డింగ్లు ఏంటో నాకు కూడా తెలియవండి. లోపలికైతే వెళ్ళిపోదాం, సరేనా? లోపల చూడటానికైతే చాలా బాగుందండి. ఇక్కడ జ్యూస్ పాయింట్ ఉంది, చిల్లీ పిజ్జా అంట, అండ్ ఇంకేమున్నాయి, స్పిరిట్స్ అండ్ వైన్స్ అంటండోయ్. ఇంకా లోపలికి వెళ్ళిపోయి చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో. లాండ్రోమాట్ అంట, అంటే లాండ్రీ షాప్ కదా. ఇక్కడ బట్టలు వాషింగ్ మిషన్ వేసేసి ఈ చైర్లో రిలాక్స్ అవుతారనుకుంటా. లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇవైతే కాస్ట్ అనమాట, వాషింగ్కి ఎంత, డ్రైయింగ్కి ఎంత. ఇక్కడేమో పేమెంట్ ప్రాసెస్. ఇక మిగతా ఇవన్నీ డ్రయర్లు, వాషింగ్ మిషన్లు. నేను ఇదైతే మిస్టర్ బిన్లో చూశానండి. డైరెక్ట్గా చూడటం అయితే ఇదే ఫస్ట్ టైము. మీరు ఎప్పుడైనా ఇలాంటి లాండ్రోమాట్కి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.